అంతర్జాతీయ శ్రీకృష్ణ చైతన్య సంఘం ఆధ్వర్యంలో 13వ శ్రీ గౌర నితాయి రథయాత్ర కన్నుల పండుగ జరిగింది. ఈ సందర్భంగా నెల్లూరు నగరం కలెక్టర్ ఆఫీస్ వద్ద ప్రారంభ సభ ఏర్పాటు చేశారు. యాత్రకి ముఖ్య అతిథులుగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దంపతులతో పాటు నెల్లూరు టౌన్ ఏఎస్పీ దీక్ష, నారాయణ విద్యా సంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, పలువురు ప్రముఖులు హాజరయ్యారు. వారందరినీ ఇస్కాన్ సభ్యులు ఘనంగా సన్మానించారు. రథయాత్రను పురస్కరించుకుని ఇస్కాన్ పుస్తకాలు, సంచిని వీపీఆర్ దంపతులు ఆవిష్కరించారు. శ్రీ గౌర నితాయ్ రథయాత్ర విశిష్టతను ఇస్కాన్ అధ్యక్షులు సుఖదేవి స్వామి వివరించారు. కలెక్టర్ ఆఫీసు సెంటర్ నుంచి మొదలైన ఈ రథయాత్రను వీపీఆర్ దంపతులు ప్రారంభించారు. అనంతరం బారకాసు సెంటర్, పెద్ద బజారు, చిన్న బజారు, ములుముడి బస్టాండ్, సంతపేట, ఏసీ బొమ్మ, గాంధీ బొమ్మ, VRC, Madras bus stand, KVR petrol bunk మీదుగా టీటీడీ కళ్యాణ మండపం వరకు సాగింది. రథానికి విద్యుత్, పూల అలంకరణ, శ్రీకృష్ణ బలరాముల దుస్తులు, ఆభరణాలు, కోలాట భజనలు తదితర సాంస్కృతిక కార్యక్రమాలు ఆద్యంతం అందరినీ ఆకట్టుకున్నాయి. హరే కృష్ణ హరే కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ రామరామ హరే రామ భక్తుల నామస్మరణలతో నెల్లూరు నగరమంతా తన్మయం చెందింది. నగర ప్రజలందరూ రథయాత్రను వీక్షిస్తూ స్వామి అమ్మవార్లను దర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ యాత్రలో ఇస్కాన్ వాలంటీర్లు, దాతలు, డివోటీలు, శ్రీకృష్ణుడి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. టీటీడీ కళ్యాణ మండపం వద్ద ముగింపు సభతో రథయాత్ర ఘనంగా ముగిసింది.
హరే కృష్ణ హరే కృష్ణ హరే రామ హరే రామ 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 హరే హరే.
రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ.
ఇచ్చేస్తారు.
ఓం దేవస్య గృహే మునయో మునయో గృహే దేవస్య దేవస్య గృహే మునయః గృహే మునయో మునయో గృహే గృహే మునయో వసంతి వసంతి.
ప్రశాంత్ రెడ్డి మాతాజీని మన హరే హరే రామ హరే రామ హరే రామ హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ.
హరే కృష్ణ కృష్ణ.
అలా కదా మనం అంతా నేను ఇది నాయనది ఇంకా చాలు నువ్వు చేసిందంటే అక్కడికే చాప్టర్ క్లోజ్. కాబట్టి మనం ఉన్నదానికంతా కూడా చక్కగా వీళ్ళలాగా వీళ్ళు చేయనటువంటి ధర్మకార్యాలు లేవు. ఇటువంటి వాళ్ళు మెల్లిగా చక్కగా ఈ విధంగా సమాజ సేవలు కూడా చేసుకుంటూ ఎవరైతే పుణ్యకార్యాలు చేస్తూ ఉంటారో అటువంటి వాళ్ళకి జ్ఞానాన్ని వినిపించేటువంటి కృష్ణ భక్తుల సాంగత్యం కూడా కలుగుతుంది. నెక్స్ట్ స్టెప్ పుణ్యాలు చేసి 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 ఏమిటయ్యా అంటే భగవంతుడి గీతలో అన్నాడు, తేషాం భగవద్గీత 8వ అధ్యాయంలో భగవంతుడు తేషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం తే మోహ బంధం విముక్త భజంతే మాం దృఢవ్రత. ఎవరు ఈ విధంగా దృఢంగా భజన చేయగలుగుతారు? మొదట పాపాలు వదిలిపెడుతూ ఉంటారు, తర్వాత పుణ్యాలు చేస్తూ ఉంటారు. ఆ తర్వాత వాళ్ళకి శరీరానికి ఆత్మకి తేడా తెలుస్తుంది. అప్పుడు వాళ్ళు భగవంతుని కూడా, నిన్ను నువ్వు తెలుసుకుంటే దేవుణ్ణి తెలుసుకోగలవు, దేవుణ్ణి తెలుసుకుంటే నువ్వెవరో నీకు అర్థమవుతుంది. మనం ఆత్మ, ఆయన పరమాత్ముడు కదా. అంటే ఈ మట్టి శరీరం కాదు మనం, ఇవన్నీ కూడా మెల్లిగా ఎన్నో పుణ్యాలు చేసుకుంటాం, మనం పాపాలు వదిలిపెడతాం. కానీ భక్తులు మనకి వాళ్ళు చిటికల ఉపాయాన్ని చెబుతారు. మన పాపాలు పోవాలంటే అత్యధిక పుణ్యాన్ని సంపాదించాలంటే, అంటే చాలామందికి ఉంటుంది సిగరెట్ వదిలిపెట్టాలా, మాంసం వదిలిపెట్టాలా. ఒక ఆయన అన్నాడు మన మందిరంలో, నేను సంవత్సరం నుంచి మాంసం వదిలిపెట్టాను స్వామి, నేను వదిలిపెట్టేశాను అన్న, సంవత్సరం నుంచి వదిలిపెట్టాను అంటే మళ్ళీ బాగా ప్రారంభించవచ్చు. సంవత్సరం వదిలిపెట్టాను స్వామి అంటే చెప్పలేడు, అంటే ఆయనకు తెలియదు ఏ టెంప్టేషన్ వచ్చి ఏ ఒత్తిడికి లోనే మళ్ళీ. కానీ ఎవరైతే భగవన్నామాన్ని నిత్యం జపం చేస్తూ ఉంటారో మనకి తెలియకుండానే పాడంతా పోతుంది. మనం అమిత పుణ్యాన్ని కదా, నేను అతి పుణ్యం చేసుకున్న వాళ్ళు చక్కగా ఆత్మకు కావాల్సినటువంటిది నీళ్లు కాదు, బంగారం కాదు, డబ్బులు కాదు, ఆత్మకు కావాల్సినటువంటిది భగవత్ ప్రేమ. అది దొరికిందంటే మనం ఎలాంటి కంప్లైంట్లు లేకుండా అన్ని పరిస్థితుల్లో కూడా చక్కగా మనం ఆనందంగా బతుకుతాం. సో మనకి రాజపోషకులుగా ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు మొత్తం మన 5,000 మంది దాటి మించిన భక్తులకి భోజనపు ఏర్పాట్లకి వాళ్ళు ప్రతి సంవత్సరం పిలిచి, ఆయన నాకు గుర్తుంది స్వామి, నాకు కూడా గుర్తుంది ఒకసారి, ఏం స్వామి ఇంకా మీరు రాలేదు కలెక్ట్ చేసుకోవడానికి, అంటే దాన్ని ఏమంటారు, మాట నిలకడదాం. దాన్నే వాళ్ళు గుర్తు చేస్తూ ఇంకొక పని ఉంది, వాళ్ళు చిన్న పనితో మేము 30 ఎకరాల్లో మన జిల్లాకి టూరిజం పెరిగే విధంగా, మన జిల్లాకి ఎంప్లాయ్మెంట్ వచ్చే విధంగా, మన జిల్లాలో ఈ విధంగా సభ్యత నైతిక.
MP sir and ma'am. So ఇది నా కూడా first arrangement ISKCON Delhi sir. So చాలా బందోబస్తు పెట్టాను, ట్రాఫిక్ అరేంజ్మెంట్స్ పెట్టాను అండ్ చాలా like this is my wish that everybody should enjoy and do it like properly, and thank you.
Me Nellore Chandana brothers లో డిసెంబర్ 2 నుండి ప్రారంభం 30వ వార్షికోత్సవ వేడుకలు. 100% ఫ్రీ షాపింగ్ తో అంబరాన్నంటే వేడుకలు, ఆనందాన్ని నింపే ఆఫర్లు. మీరు కొన్నంత మొత్తానికి ఫ్రీ కూపన్స్ పొందండి. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై ఒక కూపన్ తగ్గింపు పొందండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 50% ఆఫ్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 399 రూపాయలకే రెండు ఫ్యాన్సీ సారీస్, 1499 రూపాయలకే రెండు దేవయాని పట్టు సారీస్, 699 రూపాయలకే మూడు ఫ్యాన్సీ లెగ్గిన్స్, 1399 రూపాయలకే రెండు పాటియాలా సెట్స్, 499 రూపాయలకే ఐదు బాయ్స్ షర్ట్స్ లేదా టీ షర్ట్స్, 399 రూపాయలకే మూడు కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే నాలుగు bottle T shirts. Raymond, Arvind, Reid and Taylor brands pi up to 49% off. విచ్చేయండి Chandana brothers, trunk road, Nellore.